సేవ మొదలు పెట్టాం కొండ మీద ప్రత్యేక గోశాలను కూడా పెట్టాం శ్రీవారి ఆలయంలో అర్చకులు జీతాలు రెట్టింపు చేశాం కార్మికులకు సర్వీస్ క్రమబద్దీకరించడంతో పాటు వారి జీతాలు కూడా పెంచడం జరిగింది అమరావతిలో ఆలయాన్ని కట్టినా వైజాగ్ లో ఆలయాన్ని కట్టినా భువనేశ్వర్ లో ఆలయం కట్టిన హైదరాబాద్ లో జూబ్లీ హిల్స్ లో ఆలయాన్ని కట్టిన జమ్మూ కాశ్మీర్ చెన్నైలో కూడా ఆలయాలు కట్టిన అది వైఎస్ఆర్ సిపి చివరికి అమెరికాలో కూడా ఆలయ నిర్మాణానికి టిటిడి సహకరించింది ఇవన్నీ కట్టింది వైఎస్ఆర్ సి హయాంలోనే చంద్రబాబు హయాంలో కాదు స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు సేవలు అందిస్తా ఉన్న ఉద్యోగులకు మరింత తోడుగా నిలిచేందుకు తొమ్మిది వేల మంది ఉద్యోగులకు ఇళ్ల పట్టాలు ఇచ్చింది కూడా వైఎస్ఆర్ సిపి ప్రభుత్వమే చంద్రబాబు హయాంలో పనిచేస్తా ఉన్న ఎంప్లాయీస్ ఒక సెంటు స్థలం పొద్దు చేయడానికి ఆయన మనసు అందరితో కూడా విద్వత్ సదస్సులు నిర్వహించింది కూడా మేమే ఏదైనా మంచి జరిగింది అని అంటే అది జరిగింది వైఎస్ఆర్ సిపి ప్రభుత్వ హయాంలోనే అని చెప్పడానికి ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్స్ టీటీడీలో